యూట్యూబ్ కోసం.
Hello everyone, welcome back to our channel Ismart rishi'smom. It's me Vimaja. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు మన వీడియో వచ్చేసి మేడారంలో అండి. అండ్ మేము లాస్ట్ సండే అయితే మేడారం వెళ్ళాము. కంప్లీట్ ట్రిప్ అంతా నేను ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. సో వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. అలాగే ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ఫస్ట్ అయితే మేము ఏ తీర్థయాత్రకి వెళ్ళినా, మా ఇంట్లో ఏ ఫంక్షన్ అయినా కానీ ఇక్కడ ఫస్ట్ బొడ్రాయి దగ్గర అయితే కొబ్బరికాయ కొట్టిన తర్వాతనే కార్యక్రమం అనేది స్టార్ట్ చేస్తామండి. అందుకోసమని ఇక్కడ కూడా ఫస్ట్ అయితే ఇంకా మా హస్బెండ్ ఇక్కడ బొడ్రాయి దగ్గర, అంటే ఊరి సెంటర్లో ఉంటుంది, అక్కడైతే కొబ్బరికాయ కొట్టారు. ఇది ఊర్లో అందరికీ ఉండే ఆనవాయితీ అండి. సో అప్పుడు మ్యారేజ్ అప్పుడు కూడా అలానే చేసాం కదా. సో నెక్స్ట్ ఇది రేణుకా ఎల్లమ్మ టెంపుల్ అండి, మా కులదేవత. ఇక్కడ కూడా ఒక కొబ్బరికాయనైతే కొట్టి ఆ తర్వాత ఇంకా మా ప్రయాణం అయితే స్టార్ట్ చేసామండి. అక్కడ టెంపుల్ని క్లీన్ చేస్తున్నారు. సో మా హస్బెండ్ కూడా అందులో కొంచెం హెల్ప్ చేశారనమాట. సో ఇంకా మేమైతే బయలుదేరిపోయామండి. మా ఊరు నుంచి కరెక్ట్గా వెళ్ళాలంటే 1 hour 20 minutes పడుతుందండి. సో మేము కొంచెం స్లోగా వెళ్ళాము. ఇక్కడ మనం మేడారం వెళ్తుంటే దారిలో మొత్తము వాగులు, వంకలు, అలాగే అడవులు, ఈ విధంగా పచ్చని ప్రకృతిలో అయితే వెళ్తామండి. అండ్ బ్యూటిఫుల్ లొకేషన్స్ అయితే ఉంటాయి. ఎంజాయ్ చేసే వాళ్ళైతే బాగా ఎంజాయ్ చేస్తూ వెళ్తారండి. చూడండి, ఇది ఒక వాగు. అండ్ అలాగే మేడారం జాతర అంటే ఫస్ట్ ఈ కంకవనం అండి. ఇది అంతా వచ్చేసి కంక చెట్లు. అంటే మామూలుగా మనము స్టిక్స్ ఉంటాయి కదా, అందరికి తెలిసే ఉంటాయి బ్యాంబూ ట్రీస్. సో ఈ ట్రీసే ఎక్కువగా ఉంటాయండి. అండ్ ఇది మేము మా ఆడపడుచు వాళ్ళ మొక్కు ఉంది. అండ్ చూడండి, మొత్తం చుట్టూతా పచ్చని వనం అండి. అసలు ఎంత గ్రీనరీ ఉందో. అలాగే ఈ గ్రీనరీ అంతా ఎండాకాలం కూడా ఇలానే ఉంటుందండి. మేము రామప్ప లక్నవరం వెళ్ళినప్పుడు కూడా సేమ్ ఇదే వేలో వెళ్ళామండి. అండ్ ఇంకా మేడారం దగ్గర దాకా అయితే రీచ్ అయిపోయాము. ఈ మేడారం దగ్గర దాకా వచ్చాక చూడండి, అందరూ ఇంకా ఈ విధంగా టెంట్లు వేసుకొని వాటర్ ఫెసిలిటీ చూసుకొని ఇంకా సెటిల్ అయిపోతారనమాట. ఇది వచ్చేసి మేడారం కమాన్ అండి, మెయిన్ ఎంట్రన్స్. ఈ జంపన్న వాగుకి జంపన్న వాగు అని పేరు ఎలా వచ్చిందంటే, కాకతీయులకి మరియు ఈ మేడరాజు అంటే ఈ మేడారంలో ఉన్న సమ్మక్క సారలమ్మ అలాగే పగిడిద్దరాజు గోవిందరాజులకి జరిగిన యుద్ధంలో సమ్మక్క తమ్ముడు జంపన్న ఈ వాగులో చనిపోతాడనమాట ఆ యుద్ధంలో, భీకర పోరాటంలో. సో అందుకోసమని ఈ వాగుకి జంపన్న వాగు అనే పేరు వచ్చిందండి. ఈ వాగుకి లక్నవరం చెరువు నుంచి నీళ్ళు వస్తాయండి. నేను లాస్ట్ టైం లక్నవరం వెళ్ళినప్పుడు వీడియో కూడా పెట్టాను, అది చూడని వాళ్ళు ఉంటే ఇంకా చూసేయండి. అలాగే ఈ మేడారంకి వెళ్ళినప్పుడు అంటే హనంకొండ హైదరాబాద్ నుంచి వెళ్ళే వాళ్ళు రామప్ప లక్నవరం కూడా ప్లాన్ చేసుకుని వెళ్తే చాలా బాగుంటుంది. ఒక ట్రిప్ లాగా అన్ని ప్లేసెస్ ఒకేసారి కవర్ చేసేయచ్చు చూడని వాళ్ళు. అలాగే ఇక్కడ జంపన్న వాగులో వాటర్ అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. అంటే ఇంకా ఇప్పుడు ఎక్కువ జనాలు ఇంకా రాలేదు కదా, అంటే మేము వెళ్ళిన రోజు చాలా రష్గా ఉంది. బట్ ఇంకా ఎక్కువ మంది అందులో స్నానాలు చేయలేదు కాబట్టి వాటర్ అనేది ఫ్రెష్గా ఉంది. ఇంకా సీజన్ టైం వరకు అయితే ఇలా ఉండకపోవచ్చు. అండ్ ఈ జాతర వచ్చేసి మెయిన్గా ఫిబ్రవరి 21 నుంచి స్టార్ట్ అవుద్దండి. సో మేము ఫస్ట్ ఇక్కడ జంపన్న వాగులో స్నానాలు అవి చేసి, అంటే పిల్లలు చేశారు, మేము జస్ట్ వాటర్ చల్లుకున్నాము. చల్లుకొని ఇక్కడ జంపన్నకైతే ఒక కొబ్బరికాయ కొట్టామండి. ఇక్కడ నేను ఇందాక చూపించాను కదా, చిన్న చిన్న గుల్లలాగా కట్టి అక్కడ పసుపు కుంకుమ అలాగే అగరబత్తులు సమర్పించి ఈ కొబ్బరికాయను కూడా కొట్టామండి. అయితే ఇక్కడికి వెళ్ళినప్పుడు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ సిగ్నల్ ఉండదండి. ఓన్లీ జియో అండ్ బిఎస్ఎన్ఎల్ సిగ్నల్ మాత్రమే ఉంటుంది. సో వెళ్ళినప్పుడు ఒక ఫ్యామిలీ అందరూ ఒక గ్రూప్ లాగా వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. పిల్లలు, చిన్నపిల్లలు ఉన్నప్పుడు తప్పిపోయే ప్రమాదం ఉంటుంది. అండ్ ఇలా రష్గా ఉన్నప్పుడు అయితే చాలా డేంజర్గా ఉంటుందండి. అండ్ మా చెల్లి వాళ్ళు మేము అనుకోకుండా అయితే ఇక్కడ కలిసాము. సో చాలా హ్యాపీగా అనిపించింది. అసలు సిగ్నల్స్ కూడా లేవు కదా, అయినా కానీ బాగానే కలిసాము. అంటే వాళ్ళు వెళ్తున్నారు, మేము వస్తున్నామని తెలుసు, కాకపోతే కలుసుకున్నాం అనమాట. అంటే అక్కడ సిగ్నల్స్ ఉండవు కదా, వెళ్ళాక కాల్ చేసుకుందాం అనుకున్నా కానీ కాకపోతే మేము జంపన్న వాగు దగ్గరనే వాళ్ళు మేము కలిసామన్నమాట. ఇంకా వేరే రిలేటివ్స్ కూడా వచ్చారు కానీ వాళ్ళు అసలు కలవలేదండి. వీళ్ళు కలవడం అయితే ఒక గ్రేట్ అని చెప్పొచ్చు. అండ్ ఇక్కడ మేమందరము ఒక గ్రూప్ ఫోటో వీడియో అవన్నీ తీసేసుకుంటున్నాము. పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తున్నారు. రిషికి మెయిన్గా ఇలాంటి వాటర్ ప్లేసెస్ అంటే చాలా ఇష్టం అండి. అసలు బయటికి రమ్మంటే అస్సలు రాను కూడా రాడు. చూడండి జంపన్న వాగు చాలా పెద్దగానే ఉంది. అండ్ అవన్నీ స్టెప్స్ ఉన్నాయి. సీజన్లో అయితే ఇంకా మొత్తం ట్యాప్స్ పెట్టి ఉంటారనమాట. అండ్ ఈ వాగులో చిన్న చిన్న ఫిషెస్ కనిపిస్తే వాటిని చూస్తూ బాగా ఎంజాయ్ చేస్తూ ఆడుతున్నారండి. చూడండి ఇందాక నేను చూపించిన కమాన్ అది. సో ఆ కమాన్ ఎంట్రన్స్ నుంచి ఆ విధంగా బ్రిడ్జ్ పైనుంచి ఇటువైపు వచ్చి స్నానాలు చేస్తున్నాం మేము. అండ్ పిల్లలు చూడండి బాగా ఎంజాయ్ చేస్తున్నారు. అండ్ ఇది ఒక మంచి పిక్నిక్ స్పాట్ అని చెప్పుకోవచ్చండి మేడారం.
అండ్ ఆ జంపన్న వాగు నుంచి టెంపుల్కి అంటే ఆ అమ్మవారు కొలువై ఉన్న ప్లేస్కి 1 కిలోమీటర్ డిస్టెన్స్ అండి. చూడండి, ఆ దూరంలో ఉన్న గుట్ట కనిపిస్తుంది కదా, అది చిలకల గుట్ట అండి. ఆ చిలకల గుట్ట దగ్గరనే సమ్మక్క సారలమ్మలు ఇద్దరు కుంకుమ భరణులై అదృశ్యమైపోయారంట. చూడండి, ఇంకా టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇది వచ్చేసి టెంపుల్ లోపల సెకండ్ ఎంట్రన్స్ అండి. ఇందాక చూపించింది ఫస్ట్ ఎంట్రన్స్. సో ఆ ఎంట్రన్స్ బయట మేము వీడియో తీసాం కదా, అది వచ్చేసి ఫస్ట్ ఎంట్రన్స్ అనమాట. ఇది సెకండ్ ఎంట్రన్స్. ఇంక ఇక్కడ నుంచి వెళ్తే డైరెక్ట్ గద్దెలే కనిపిస్తాయండి. అండ్ ఇందాక చూపించిన గల్లీలు గల్లీలాగా ఉన్నాయి కదా లైన్స్, అవి సీజన్ టైంలో ఆ విధంగా వెళ్ళాలన్నమాట. ఇప్పుడైతే డైరెక్ట్ వెళ్ళిపోతాము. చూడండి, భక్తులందరూ ఈ విధంగా మనం ఇక్కడ బెల్లాన్ని బంగారం అని అంటారండి. సో అమ్మవారికి బంగారాన్ని అందరూ సమర్పించుకుంటారు. సో అమ్మవారికి బంగారం అయితే చాలా ఇష్టం అంట. చూడండి, అందరూ ఒక్కొక్కరు పెద్ద పెద్ద బంగారం అయితే తీసుకొని వెళ్తున్నారు. సో పిల్లల్ని చూడండి ఆ విధంగా పైన కూర్చోబెట్టుకుంటారు, ఎందుకంటే ఇంత రష్లో వెళ్ళడం చాలా ఇబ్బంది అండి. అలాగే ఇక్కడ హైలైట్ ఏంటంటే ఈ గంటలండి. సో ఇప్పుడు మనం ఫస్ట్ వెళ్ళింది వచ్చేసి సమ్మక్క గద్దె. సమ్మక్క గద్దె నుంచి మనం ఇప్పుడు సారలమ్మ గద్దె దగ్గరికి వెళ్తామండి. చూడండి, ఇది వచ్చేసి సారలమ్మ గద్దె. ఇక్కడ సారలమ్మ అమ్మవారు అనమాట. ఇక్కడ కొంచెం ఫ్రీగా అయితే ఉందండి. అండ్ అలాగే ఇక్కడ వచ్చేసి ఇది పగిడిద్ద రాజు. ఇక్కడ కంప్లీట్గా ఫ్రీగా ఉంది. అమ్మవార్ల గద్దెల దగ్గర ఉన్నంత రష్ అయితే ఇక్కడైతే లేరు. చూడండి, నేను అక్కడ చూపిస్తున్నాను కదా. సో ఈ విధంగా చుట్టూ అయితే గ్రిల్స్ పెట్టి ఉంటారు. అండ్ సీజన్ టైంలో అయితే ఈ గ్రిల్స్ లోపలికి ఎవరిని అలో చేయరు. ఇప్పుడు కొంచెం అంటే ఇప్పుడు పండగ సీజన్ కాదు కాబట్టి చాలా అక్కడ గద్దె దగ్గర దాకా వెళ్ళొచ్చు అనమాట. అంటే అమ్మవారి దగ్గర దాకా వెళ్ళొచ్చు గద్దె మీద. అండ్ ఇక్కడైతే గోవిందరాజుల స్వామి పూజా మందిరం అని ఉంది కదా, ఇది వచ్చేసి సారలమ్మ గద్దె పక్కకు. అలాగే పగిడిద్దరాజుది కూడా ఉంటుందండి. అండ్ ఇక్కడ అసలు మొత్తం కాళ్ళకి ఈ బెల్లమే అతుకుతుందండి. అందరూ భక్తులందరూ మొక్కుకున్న వాళ్ళు తమ మొక్కును తీర్చుకోవడానికి నిలువెత్తుగా అంటే వాళ్ళ ఎత్తు బంగారాన్ని జోకిస్తారనమాట. సో వాళ్ళ వెయిట్ ఎంత ఉంటే అంత వెయిట్ని ఇక్కడ బంగారం లాగా జోకిస్తారనమాట. బెల్లం అంటే ఆదివాసీలకు చాలా ఇష్టమైన ఆహారం అని చెప్పొచ్చండి. సో ఇక్కడ కోయదొరలు కూడా ఉన్నారు. అండ్ ఇది వచ్చేసి మనం ఎగ్జిట్ అయ్యే దగ్గర అనమాట. ఇది ఇక్కడ ఎదుర్కోళ్ళను కూడా వదులుతారండి. ఇక్కడ మేమైతే ఇంకా మా దర్శనం అయిపోయింది, ఇంకా బయటకు వచ్చేసాము. ఇంకా బయటకు వచ్చిన తర్వాత అసలు కార్యక్రమం మొదలవుతుందండి. అంటే ఇక్కడ ఎక్కువగా ఎత్తు బంగారం అలాగే యాటపోతును సమర్పిస్తారండి అమ్మవారికి. సో ఈ యాటపోతును కూడా మొక్కుకున్న వాళ్ళు సమర్పిస్తారు. ఈ విధంగా మా ఆడపడుచు వాళ్ళు కూడా వాళ్ళు మొక్కుకుంటే ఇవ్వడానికని వచ్చామన్నమాట. సో ఇక్కడ ఈ ఆటపోతును కట్ చేయడానికి ఇప్పుడైతే సపరేట్గా ఒక ప్లేస్ అయితే ఉందండి టెంపుల్కి దగ్గరగానే. ఒకప్పుడైతే వాళ్ళే కట్ చేసేవాళ్ళు, మనకు వచ్చి కట్ చేయాలా కట్ చేయాలా అనేసి వచ్చి అడుగుతుండేవాళ్ళు. కానీ ఇప్పుడు అలా కాదు, అక్కడ షెడ్ కనిపిస్తుంది కదా, ఆ షెడ్ లోపలైతే కట్ చేస్తున్నారు.
వాళ్ళే ఒక యూనియన్ లాగా.
ఇప్పుడు ఏంటంటే దీనికోసం ఒక ప్రత్యేకంగా షెడ్ అయితే ఏర్పాటు చేశారు. చూడండి, వీళ్ళు మొక్కిన యాటపోతు ఇది ట్రాక్టర్ ముందు కోయాలని మొక్కుకున్నారనమాట. సో దాన్ని అయితే అయిపోయిన తర్వాత ఇంకా మేము ఒక ప్లేస్ చూసుకొని అంటే లొకేషన్ బాగున్న దగ్గరికి వెళ్దామని వెళ్ళామన్నమాట. ఇది వచ్చేసి జంపన్న వాగు పక్కనే అనమాట. సో ఇక్కడ వాగు పక్కన అయితే బాగుంటుంది కదా లొకేషన్ అనేసి ఇక్కడైతే ఫస్ట్ వచ్చి రాగానే ఇంకా వంట చేసుకోవడానికి లేట్ అవుద్ది అనేసి ఆలోగా పరాటాలు అయితే తీసుకొచ్చినాము, ఇన్స్టెంట్ పరాటాలు. అవైతే అది ఒక చిన్న స్టవ్ తీసుకొచ్చాము, దానిపైన అయితే కాల్చేసి ఇంకా అందరం అయితే తినేస్తున్నాము. ఆ తర్వాత ఇంకా వంట కార్యక్రమం అయితే స్టార్ట్ చేయాలండి. అండ్ రిషి చూడండి, రిషి అయితే ఇలా బయటికి వెళ్ళినప్పుడు ఒక అసలు ఫుల్గా అంటే ఫుల్గా ఎంజాయ్ చేస్తాడండి. ఇలా బయటికి వెళ్ళడము తిరగడం అంటే చాలా ఇష్టము. ఒక్కరోజు కనుక హాలిడే ఉండి ఇంట్లో ఉన్నామంటే ఇంకా బోర్ వస్తుంది బోర్ వస్తుంది అని అంటాడనమాట. సో ఇక్కడ మా ఆడపడుచు ఈ పరాటాలన్నీ హీట్ చేస్తుందనమాట. ఇంకా నెక్స్ట్ ఇంకా మేము ఇది ఒక కట్టెల పొయ్యి పెట్టేసి దాంట్లో అయితే ఫస్ట్ బగారా రైస్ వండుతున్నాము. బగారా రైస్ అలాగే మటన్ అనమాట. ఇంకా అలాగే ఈ రైస్ అయ్యేలోగా వాళ్ళు మేకను కట్ చేసుకొని మటన్ తీసుకొస్తారనమాట. సో అలాగా మేము ఈ రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాము. మామూలుగా బగారా రైస్ అంటే ఫస్ట్ ఆయిల్ అలాగే కొంచెం షాజీరా, ఆ తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఈ విధంగా వేసి ఆ తర్వాత మసాలాలు అవి వేసాను అనమాట. ఒక డే మొత్తం స్పెండ్ చేస్తే చాలా బాగా ఎంజాయ్ చేసి వెళ్ళొచ్చండి. ఒక గ్రూప్ లాగా రావాలి ఇక్కడ. గ్రూప్ లాగా వస్తే చాలా బాగా ఎంజాయ్ చేసి వెళ్ళొచ్చు. అండ్ మేము కూడా మా ఫ్యామిలీ వాళ్ళందరం కలిసి వచ్చామండి. సో బాగా ఎంజాయ్ చేసాము. అండ్ మేము మార్నింగ్ 8:30కి అలా ఇంట్లో బయలుదేరితే మళ్ళీ నైట్ వెళ్ళేసరికి 10 o'clock అయితే అలా అయింది. అండ్ ఈ విధంగా పుదీనా, అలాగే కొత్తిమీర, ఇంకా మసాలాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ అయితే వేసేసాను నేను బగారా రైస్లో. షాజీరా, ఇంకా ఇందులో వేసే గరం మసాలా ఐటమ్స్ అన్నీ వేసేసాను. ఇంకా ఇది మంచిగా ఫ్రై అయ్యాక వాటర్ పోసి ఇంకా రైస్ అయితే వేసుకోవాలి. చూడండి, రైస్ కడిగి పక్కన పెట్టుకున్నాము. ఈ మటన్ కూడా ఇంకా వచ్చేసింది. ఇంకా అందులోకి అన్ని ఐటమ్స్ అయితే వేస్తున్నాను. ఈ వంటలన్నీ నేనే చేశానండి. అంటే ఆనియన్, పచ్చిమిర్చి మా ఆడపడుచు కట్ చేసి ఇచ్చింది. సో ఇంకా నేను అయితే చేసేసాను. ఈ పొయ్యి వెలిగించడం అదంతా మా హస్బెండ్ ఇంకా మా మరిది వాళ్ళు, మా అత్తమ్మ చేశారు. ఇంకా వంట వరకు మాత్రం నేను చేశాను అనమాట. సో ఈ మటన్లో ఇంకా కొంచెం ఉప్పు, కారము, ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ అయితే తగినంత వేస్తున్నామండి. అండ్ మేము వెళ్ళింది అరౌండ్ 10 to 11 members అనమాట. అక్కడ లోకల్ అబ్బాయి మా మరిది వాళ్ళ ఫ్రెండ్ అయితే ఇంకా అతను ఒక లోకల్ గైడ్ లాగా అతను కూడా వచ్చాడనమాట. మాకు అన్ని ప్లేసెస్ గురించి చెప్పాడనమాట. అలాగే ఇంకా ఇందులో మసాలాలు అవన్నీ వేస్తున్నాము. సో ఈ విధంగా మనం ఎంజాయ్ చేస్తే చాలా బాగుంటుందండి. అంటే రెగ్యులర్గా గ్యాస్ పైన వండుకోవడము, ఇంట్లోనే ఉండడము కన్నా ఇలాంటివి కొంచెం మజా వస్తుంది కదా. అలాగే ఇక్కడ మేడారం అమ్మవారి దగ్గరికి వెళ్తే అసలు ఒక చాలా జోష్గా అనిపిస్తుందండి. అంటే అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళు వెళ్ళి చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటారు ఇక్కడికి వెళ్ళి. ఒకప్పుడు మేడారం అంటే ఒక మారుమూల ప్రాంతం లాగా ఉండేది. కాకపోతే ఇప్పుడు అన్ని ఫెసిలిటీస్, ట్రాన్స్పోర్టేషన్ అంతా చాలా అవైలబుల్గా ఉంది. అండ్ రోడ్స్ కూడా అంత బాగా పర్ఫెక్ట్గా వేశారు. అండ్ చాలా వేస్ కూడా చేశారు రోడ్స్కి. ఒకప్పుడు మేడారం వెళ్ళాలంటే చాలా టైం టేకింగ్ ఉండేదండి. కాకపోతే ఇప్పుడైతే అసలు చాలా సింపుల్గా వెళ్ళొచ్చు. అండ్ హనంకొండ అటువైపు ఉన్న వాళ్ళు ఎక్కువగా ఎంప్లాయీస్, కొంచెం అఫీషియల్స్ వాళ్ళంతా వీకెండ్ వచ్చిందంటే మేడారం వెళ్ళాలన్న ఆ ఇంట్రెస్ట్ ఉంటుందండి. వీకెండ్స్ వస్తే చాలు మేడారం వెళ్తున్నారు. Any season or any festival season వెళ్తున్నారనమాట. అంటే జాతరకు సంబంధం లేకుండా వెళ్తున్నారండి. ఏ సీజన్ అని లేకుండా వీకెండ్స్ వచ్చిందంటే చాలు, పబ్లిక్ హాలిడేస్ వచ్చిందంటే చాలు మేడారం వెళ్ళిపోతున్నారు. అండ్ మా కూరకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ అయితే నేను కలుపుతున్నాను చూడండి.
ఫస్ట్ ఈ ఫ్రెష్ మటన్ తీసుకొని అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కారం, ఇంకా మసాలాలు, గరం మసాలా, ఇంకా కొంచెం ఆయిల్, అలాగే ఇది వచ్చేసి పసుపు అండి. ఈ విధంగా అన్నీ తగినంతగా వేసుకొని బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. అండ్ ఇప్పుడు గద్దెల దాకా మనం తీసుకెళ్ళిన వెహికల్స్ అనేటివి వెళ్తున్నాయండి అమ్మవార్ల గద్దెల వరకు. కానీ జాతర టైంలో మాత్రం ఈ జంపన్న వాగు కన్నా ముందే ఆపేస్తారండి. సో అక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట. జాతర ఉన్న 3 డేస్ మాత్రం చాలా అంటే చాలా రష్గా ఉంటుంది. చాలామంది టెంట్లు వేసుకొని అందులోనే ఉండిపోతారు. ఒక 3-4 డేస్ దాకా ఉంటారు. ముందు వెళ్ళిన వాళ్ళు మాత్రం వెహికల్స్ మొత్తం అక్కడ దాకా తీసుకెళ్ళి ఉంటారనమాట. ఇంకా మా కర్రీ అయితే ఆల్మోస్ట్ ఎండింగ్ స్టేజ్కి అయితే వచ్చేసిందండి. అయితే ఇంకా పక్కనే నేను ఈ జంపన్న వాగు అని చెప్పాను కదా, కాసేపు అక్కడికి కూడా వెళ్ళామండి. సో ఇక్కడ కొంచెం ఫిషెస్ ఉన్నాయి. నేను కెమెరాని ఫోకస్ చేస్తున్నా కానీ కనిపించట్లేదండి ఈ ఫిషెస్. మా వంట కంప్లీట్ అయ్యేసరికి ఈవినింగ్ అయిపోయిందండి. ఆల్మోస్ట్ ఇంకా చీకటి అయిపోయింది. చూడండి సన్సెట్ అయ్యే టైం అయింది. మార్నింగ్ ఏమో వేరే సైడ్ వెళ్ళాము, అంటే జంపన్న వాగులోనే బ్రిడ్జికి లెఫ్ట్ సైడ్ అనమాట. ఇదేమో రైట్ సైడ్, అంటే మనం మేడారంకి ఎంటర్ అవుతుంటే ఇది రైట్ సైడ్ అనమాట. చూడండి సన్సెట్ అవుతుంది. సో ఇంకా మా వంటలు అయితే రెడీ అయిపోయాయండి. ఆల్మోస్ట్ ఇంకా చీకటి అయిపోయింది. బగారా రైస్ అలాగే మటన్ కర్రీ రెండు రెడీ అయిపోయాయి. ఇంకా వాగులోనే కూర్చొని తిన్నామన్నమాట. సో ఈ లొకేషన్ బాగుంటుందనే మేము ఇక్కడికి వచ్చాము. కాకపోతే ఆ వంటలన్నీ అయిపోయేసరికి ఇంకా చీకటి అయిపోయిందండి. ఇంకా లేట్ అయిపోతుందని ఇంకా ఫాస్ట్గా అయితే పెట్టేసుకొని తింటున్నాము. మా ఆడపడుచు అందరికీ వడ్డిస్తుంది. చూడండి ఇంకా మంచిగా కలుపుకొని తిన్నాం. అసలు టేస్ట్ అయితే సూపర్ ఉందండి. ఇంకా వీళ్ళందరూ కూర్చొని తింటున్నారు. ఇంకా మళ్ళీ సెకండ్ రౌండ్ ఇంకా మళ్ళీ షాపింగ్కి వెళ్ళామన్నమాట. మళ్ళీ మేడారం లోపలికి వెళ్ళాము ఆ గద్దెల దగ్గర దాకా. మళ్ళీ ఒకసారి దర్శనం చేసుకున్నామండి. ఈసారి అయితే రష్ లేరు, ఎందుకంటే నైట్ 8:30 ఆ టైంలో కాబట్టి.
అయితే అసలు మార్నింగ్.
మార్నింగ్ అంతా ఇంకా మాకు ఆ వర్క్ చేసుకోవడమే సరిపోయింది కదా, దర్శనము అలాగే అవన్నీ చేసుకోవడము. ఆ తర్వాత ఇంకా అంతా అయిపోయాక షాపింగ్, పిల్లలు బొమ్మలు కావాలని ఇంకా గోల చేస్తుంటే ఇంకా షాపింగ్ అయితే వచ్చామండి. ఇంకా వెళ్ళే టైంకి చూడండి ఇక్కడ మేడారం సమ్మక్క సారలమ్మ ఫొటోస్ కూడా ఉన్నాయి. ఇంకా ఇవన్నీ బొమ్మలు, బ్యాగ్స్, అసలు కానీ కాస్ట్ అయితే అన్నీ టూ మచ్ రేట్స్ అండి. బయటికన్నా డబుల్ రేట్స్. అన్ని ఐటమ్స్ అయితే చాలా బాగానే ఉన్నాయి, బట్ రేట్స్ అయితే చాలా హైక్లో ఉన్నాయండి.
ఎక్కడ చూసినా ఈ గాజులు అయితే తలతల మెరిసిపోతున్నాయండి. అలాగే బ్యాగ్స్ కూడా ఉన్నాయి. పిల్లలకి బొమ్మలు అయితే చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇంకా పిల్లలు కావాలన్న బొమ్మలకైతే వాళ్ళు ఇంకా ఎక్కువ రేట్ చెప్తున్నారండి అసలు. ఇంకే వీళ్ళేమో అదే కావాలని వీళ్ళు అంటున్నారు, వాళ్ళేమో అస్సలు తగ్గించట్లేదు. ఇందాక మా ఆడపడుచు వాళ్ళ పాప పియానో తీసుకుందనమాట. సో ఇంకా ఈ షాపింగ్ అంతా చేస్తూ ఈ చూడండి, ఈ తాగుబోతే ఇతను ఎట్లా పడిపోయాడు, ఘోరంగా తాగి పడిపోయాడు. అండ్ ఇదేనండి ఎత్తు బంగారం జోకించడానికి ఒకవైపు మనం కూర్చుంటే ఇంకోవైపు బెల్లం గడ్డలు అనేటివి పెడతారండి. చూడండి ఈ విధంగా ఉంటుంది. ఆ నైట్ 8:30 కూడా వీళ్ళందరూ యాటపోతులతో రెడీగా ఉన్నారు. అదిగోండి కోళ్ళు యాటపోతులు ఆ విధంగా ఉన్నారు. అండ్ వీళ్ళు వచ్చేసి కోయ పూజారులు. చూడండి వాళ్ళు ఏం చెప్తున్నారో, మీ హస్బెండ్ చాలా మంచోడు అని చెప్తున్నారు.
యూట్యూబ్ కోసం మంచోడే.
వాళ్ళు ఏదో ఏదో చెప్తుంటారండి, అది ఎంతవరకు నిజమో తెలీదు. ఒక ఫ్యామిలీ అయితే అక్కడ కూర్చున్నారు, అన్నీ చెప్తున్నారు ఇంకోవైపు.
ఇట్లా పట్టుకో ఒకసారి.
అటే మొక్కు కానీ. సో ఇదండి ఇవాళ మన వీడియో. అండ్ ఇప్పటివరకు అమ్మవారిని దర్శించుకోలేని వాళ్ళు అలాగే ఫిబ్రవరి వరకు దర్శించుకోవచ్చండి. సో ఈ జాతర అయితే ఫిబ్రవరి 21 నుంచి ఉంటుంది, 3 డేస్ ఉంటుంది. సో ఈలోగా అయితే దర్శనం చేసుకోండి. ఈ వీడియో ద్వారా మీరు కూడా నిజంగా అమ్మవారిని దర్శించుకున్నట్లు ఫీల్ అవుతున్నారని నేనైతే అనుకుంటున్నానండి. అమ్మవారు ఆరు బయట ఉండడం, అలాగే ఎలాంటి VIP దర్శనాలు ఉండకపోవడం ఈ క్షేత్రం యొక్క గొప్ప విశేషం అని చెప్పుకోవచ్చండి. Thanks for watching. Bye bye.